టమాటా వడియాలు ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తానండి. చిన్నపిల్లల వరకు పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చుతాయి. ముందుగా మనం సగ్గుబియ్యం తీసుకోవాలి. ఎప్పుడైనా మనం టమాటా వడియాలకి చిన్న సగ్గుబియ్యం అనేవి తీసుకోవాలండి. నేను ఇక్కడ కొలతలు కూడా చెప్తున్నాను. కేజీ సగ్గుబియ్యానికి కేజీ టమాటాలు తీసుకుంటే సరిపోతుంది. ఇలా సగ్గుబియ్యాన్ని నీళ్ళలో వేసుకుని బాగా ఉడికించుకోవాలండి. ఇన్ కేస్ మీకు కొంచెం ఇంకా ఉడకలేదు అనిపిస్తే పక్కన వేడి నీళ్ళు మరిగించుకొని ఆ సగ్గుబియ్యంలో వేసేసుకొని మళ్ళీ ఒక 15 నిమిషాల వరకు మగ్గించుకోవాలండి. ఇప్పుడు మీకు కొంచెం పులుపుదనం ఇంకా కొంచెం పుల్లగా కావాలి వడియాలంటే టమాటా మీరు ఎక్కువ వేసుకోవచ్చు. లేకపోతే మనకి కేజీ వడియాలకి కేజీ టమాటా సరిపోతుందండి. ఇప్పుడు టమాటా పేస్ట్ని మనం మగ్గించుకున్న సగ్గుబియ్యంలో వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. దీంట్లోనే రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం కొత్తిమీర, ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు. దాంట్లోనే కొంచెం జీలకర్ర, కొంచెం ఇప్పుడు దీంట్లోనే కొంచెం నువ్వులు వేసుకోవాలి. నువ్వులు టేస్ట్ ఇష్టపడే వాళ్ళు ఇంకొంచెం వేసుకుంటే సరిపోతుందండి. రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. కారం సరిపోతే ఎండుమిరపకాయల పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే రెండు వేసుకున్నానండి. వేసుకొని ఒక 10 నిమిషాల వరకు బాగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు దీన్ని మనం చీర మీద కాకుండా ముచ్చి కవర్ మీద వడియాలా పెట్టేసుకొని ఒక 2 రోజులు అనేవి ఆరబెట్టుకోండి. చాలా టేస్ట్గా ఉంటాయండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వీడియోలో మీకు ఆలు వడియాలు కూడా ఎలా తయారు చేయాలో నేను చూపిస్తాను. ఈ టమాటా వడియాలు మీకు ఎలా అనిపించాయో నాకు కామెంట్ చేసి తెలియచేయండి. Thank you for watching అండి.